Hi friends, welcome back to my channel Bhimavaram Vantashala. మీ అందరిలో ఎంతమందికి టమాటో పప్పు అంటే ఇష్టం ఒకసారి కామెంట్ చేయండి. ముందుగా గిన్నెలో ఒక గ్లాసు కందిపప్పు కడిగి పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక గంట దాకా నానబెట్టుకుంటే బెటర్. ఆ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కూడా రావంటండి, నేను ఎవరో చెప్తే అన్నాను. అండ్ నెక్స్ట్ ఆనియన్ కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ ముందుగా చూపించిన ఫోర్ మిర్చి కూడా సన్నగా నైస్గా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ ముందు నానబెట్టుకున్న కందిపప్పులో కట్ చేసుకున్న ఆనియన్, మిర్చి, టమాటో కూడా నీట్గా వేసేసుకోవాలి. ఇదంతా వేసిన తర్వాత ఒక స్పూను పసుపు అండ్ నెక్స్ట్ ఒక స్పూన్ సాల్ట్ కూడా, ఉప్పు కళ్ళైనా పర్వాలేదు వేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ మీ కారం తగినంత కారం వేసుకోవాలి. ఇదంతా బాగా కలిపి పెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ స్టవ్ వెలిగించి కుక్కర్ గిన్నె స్టవ్ పైన పెట్టుకుని బాగా కలబెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ నాలుగు ఐదు ఆరు విజిల్ కానీ రానివ్వండి, బాగా మెత్తగా కుక్ అవుతుంది. అండ్ నెక్స్ట్ ఓ పప్పు ఆల్మోస్ట్ విజిల్ అయిపోయిన తర్వాత యావరేజ్ చేసిన తర్వాత ఓ పప్పు గుత్తి ఉంటుంది కదండి, దాంతో నీట్గా మొత్తం స్మాష్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ అది తాలింపు పెట్టాలి కదా, రుచి అన్నది ఫస్ట్ తాలింపు. తాలింపుకి ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు ఇవన్నీ వేసుకుంటే ఇంకా టేస్ట్ వస్తుంది. నేను వేసాను కానీ మీకు కనిపించట్లేదు దాంట్లో. అండ్ నెక్స్ట్ తాలింపు నార్మల్గా కొంచెం మా మాడగొట్టుకుంటే నీట్గా నార్మల్గా తాలింపు అన్నది టేస్ట్ వస్తుంది. ఎక్కువ మాడితే అసలు బాగోదు, గుర్తుంచుకోవాలి. అండ్ నెక్స్ట్ టమాటా పప్పులో ముందర వేయించుకున్న తాలింపు మొత్తం నీట్గా వేసేసేయాలి. వేసేసి ఒకసారి కలిపి పెట్టుకోవాలి పక్కన. అండ్ నెక్స్ట్ ఆల్మోస్ట్ రెడీ అయిన మన టమాటా పప్పు రెడీ. కొంచెం లైట్గా ఒక రెమ్మ కరివే కొత్తిమీర కూడా వేసుకోండి. ఒక గిన్నెలో తీసుకుని విడిగా నీట్గా పెట్టుకుంటే టమాటా పప్పు రెడీ అయిపోయినట్టు. మీకు నచ్చిందా లేదో ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.